భక్తులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరము స్వామివారి బ్రహ్మోత్సవాలు జాతర తేదీ 23/2024 నుండి 1/4/2024 వరకు 13 రోజుల పాటు వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. ప్రతి సంవత్సరం వలె భక్తులకు దేవస్థానం పక్షాన గోదావరి నదిలో చలువ పందిళ్లు, స్త్రీలు బట్టలు మార్చుకోవడానికి డ్రెస్ చేంజింగ్ రూమ్స్, అదేవిధంగా దేవాలయం ఆవరణలో పందిర్లు, క్యూ లైన్స్, మంచినీటి వసతి, ప్రసాదాల తయారీ, అలాగే ధర్మపురి ప్రజాప్రతినిధులు, దాతలు, భక్తులు, రైస్ మిల్లర్స్ అందరి సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం వలె మనకు భక్తులందరికీ ఉచిత అన్నప్రసాదం ఏర్పాటు కూడా చేయబడుతున్నవి. అదేవిధంగా భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా స్థానిక గౌరవ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ గారైన శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశములు సూచనల ప్రకారము మున్సిపల్ శాఖ, పోలీసు, రెవెన్యూ అలాగే ఇతరత్ర శాఖల వారి సహకారంతో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. దాదాపు సుమారు 70% వరకు అన్ని ఏర్పాట్లు చేయబడుతున్నాయి. ముఖ్యంగా మున్సిపల్ శాఖ వారు వాహనాల రద్దీ ఇబ్బంది ఉండుటకు గతంలో కన్నా ఎక్కువ పార్కింగ్ స్థలాలు కూడా శుభ్రం చేయించినారు. భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు అన్ని రకాల ఏర్పాట్లు దేవస్థానము ఇతర అన్ని శాఖల వారి సహకారంతో చేయబడుతున్నవి. ఎంతో మహిమాన్వితమైన లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో తేదీ 21/3/2024 రోజున సాయంత్రం 6 గంటలకు గోధూలి ముహూర్తమున స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడును. అదేవిధంగా ఈ తేదీ 24/3/2024 నుండి 26/3/2024 వరకు 3 రోజుల పాటు దేవాలయం ముందున్న కోనేరు బ్రహ్మపుష్కరంలో తెప్పోత్సవం, డోలోత్సవం కార్యక్రమాలు, అదేవిధంగా తేదీ 29/3/2024 రోజున రథోత్సవం కార్యక్రమం వైభవంగా కన్నుల పండుగ జరుగును. ఈ బ్రహ్మోత్సవాలకు సుమారు 3 నుండి 4 లక్షల మంది వరకు భక్తులు జిల్లా నలుమూల నుండే కాక నిజామాబాద్ జిల్లా నుండి, మహారాష్ట్ర, ఇతర హైదరాబాద్ జిల్లాల నుండి విచ్చేదురు. భక్తులందరూ తప్పకుండా స్వామివారి బ్రహ్మోత్సవాలు పాల్గొని స్వామివారి కళ్యాణము, బ్రహ్మోత్సవాలను తిలకించవలసిందిగా మనవి చేస్తున్నాము.